స్థానిక వేదం పాఠశాలలో ముందస్తుగా జాతీయ గణిత దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. గణిత విశ్లేషణ, సంఖ్యా సిద్ధాంతం, భిన్నాలు మరియు మరిన్నింటికి గణనీయమైన కృషి చేసిన ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జన్మదినమైన డిసెంబర్ ఇరవై రెండున పాఠశాలలోని విద్యార్థులు జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ శ్రీ రమేష్ మరియు ఎంఈఓ కుమ్మరి పోషెట్టి విచ్చేశారు. ఎంపీడీఓ సార్ మరియు ఎంఈఓ సార్ గణితం యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. అలాగే విద్యార్థులు తయారు చేసిన గణిత ఆకృతుల్ని చూసి పొగిడారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పచ్చిపాల సంతోష్ నిత్య జీవితంలో గణితం ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులకు తెలిపారు. చివరగా విద్యార్థులచే సరదాగా, ఆసక్తికరంగా గణిత క్విజ్ నిర్వహించారు. విద్యార్థులు ఆకారాల గురించి, సంఖ్యత గురించి చిన్న మరియు మధురమైన స్కిట్తో సహా పలు రకాల కార్యక్రమాలు ప్రదర్శించారు. సహజ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు, పూర్ణాంకాలు, హేతుబద్ధం, ఆహేతుకం మరియు వాస్తవ సంఖ్యలు వంటి వివిధ రకాల సంఖ్యలు గల చార్టర్లను ఉపయోగించి వివరించబడ్డాయి. ఇంతేకాకుండా గణితానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు ప్రదర్శించబడ్డాయి. గణిత ఉపయోగాలను ప్రదర్శించారు. సులభంగా జన్మదినము మరియు సంవత్సరం తెలుసుకునే మార్గం వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పోషకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, everyone.
And all my dear friends. First of all, I wish you all happy Advanced Mathematics Day. Every year we celebrate Mathematics Day on twenty-second December. It is the birth anniversary of Srinivasa Ramanujan. He was the great mathematician in India. He was born in eighteen eighty-seven at Tamil Nadu. He is well known for his number of theory and math mathematics functions. Thank you.